Hi friends, మీరు కనుక ఇండియన్ ఆర్మీ అగ్నివీర్లో కనుక జాబ్ సాధించాలనుకుంటే ఈ యొక్క బుక్ అనేది మీకు ఖచ్చితంగా అయితే మీకు 100% యూజ్ఫుల్ అవుతుంది. ఇక్కడ మీరు క్లాసెస్ విన్న తర్వాత ఈ యొక్క ప్రీవియస్ పేపర్స్ అన్ని కూడా ఉంటాయి అన్నట్టు. ఇందులో తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్ లో విత్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఏపీ అండ్ తెలంగాణ నుంచి మనకైతే చాలా ఆర్డర్స్ అయితే రావడం జరిగింది. లాస్ట్ టైం నేను 2000 కాపీస్ తీస్తే ఆ 2000 మొత్తం కూడా సేల్ అయిపోయింది. ఈసారి మళ్ళీ ఓన్లీ 1000 మాత్రమే తెప్పించాను. నాకు ఇక్కడ ప్లేస్ లేదండి, మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా. సో పర్ డే వచ్చేసి నాకు 30 to 40 అయితే నాకు ఆర్డర్స్ అయితే రావడం జరుగుతుంది అన్నట్టు. ఇవి మీరు ఎలా ఆర్డర్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి 7674924416 నెంబర్కి కాల్ చేసి మీరు ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. లేదా అదే నెంబర్కి మీరు వాట్సాప్ పెట్టేసి 600 రూపీస్ ఉంటుంది ఇంక్లూడింగ్ కొరియర్ చార్జెస్ తోటి. సో ఈ బుక్ మీరు పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెట్టాక ఆర్డర్ ఏదైతే డీటెయిల్స్ ఎలా పెట్టాలి ఏంటని నేను చెప్తాను. ఆ డీటెయిల్స్ పెట్టాక మీకు అయితే కొరియర్ అయితే చేస్తాను. సో ఈ బుక్ ఇలా ఉంది కదా, మీకు ఈ విధంగా అయితే నేను ప్యాక్ చేసేసి మీకు ఇక్కడ ఫ్రమ్ అడ్రస్ టు అడ్రస్ అయితే రాసేసి మీకు ఇక్కడ పోస్టల్ స్టాంప్ అయితే ఇస్తాను. దీని ద్వారా మీ ట్రాకింగ్ అయితే ఎక్కడి వరకు వచ్చిందని చెక్ చేసుకుంటారు. మీకు విత్ ఇన్ షార్ట్ టైంలోనే వస్తుంది. మీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి బుక్ అయితే మేమైతే సెండ్ చేస్తాము. చాలా తక్కువగా కాపీస్ అయితే ఉండడం జరిగింది కాబట్టి వీలైనంత వరకు త్వరగా ఆర్డర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. మళ్ళీ తర్వాత ఊకే కాల్ చేసి అడుగుతుంటారు, అప్పుడు నా దగ్గర బుక్ అనేది స్టాక్ లేకపోతే నాకు కూడా ఎలా అనిపిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు ఫాస్ట్ గా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఓకేనా? సో స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. All the best.